ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బాలకృష్ణునిచే గోవర్ధనోద్ధరణం, ఇంద్రుని గర్వభంగం, ద్వితీయ భాగం. బాలకృష్ణుడు తనను ఆశ్రయించిన బృందావనవాసులతో ఇలా అన్నాడు: మీరెవ్వరూ భయపడనవసరం లేదు. అందరూ మీ గోవులను వస్తువులను తీసుకుని వచ్చి ఇక్కడ చేరండి. ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తాడు అని చెప్పి ఆదివరాహమూర్తి అయి అవనిని పైకెత్తిన అచ్యుతుడు గోవర్ధనగిరిని ఒక్క చేతితో ఎత్తి పట్టుకున్నాడు. అందరినీ ఆ గొడుగు వంటి గోవర్ధనగిరి కిందికి రమ్మన్నాడు. కొందరు సంకోచించడం చూసి మరీ ఇలా అన్నాడు: బంధుజనులారా, ఈ పర్వతం కిందికి రండి అని బాలకృష్ణుడు అనగా వారు, ఇతడు చూడగా ఇంత చిన్న బాలుడు, ఈ కొండ చూస్తే ఎంతో పెద్దది, ఈ మహాభారాన్ని భరించగలడా అని సందేహిస్తూ ఉంటే, శంకించవద్దు. పర్వతాలు, సముద్రాలు, జంతు జీవరాశులన్నిటితో కూడి ఉన్న ఈ భూమండలమంతా వచ్చి పైబడిన నా ఈ చేతివేలు చెలించదు. నిర్భయంగా మీరంతా ఈ క్రిందికి వచ్చి సుఖంగా ఉండవచ్చు. ఈ జడివానలో తడువరు. రండి రండి, త్వరపడండి అని అభయమిచ్చిన శ్రీకృష్ణుని యందు పరిపూర్ణ విశ్వాసముంచి అందరూ తమ తమ గోవులతో వస్తువులతో గోవర్ధనగిరి కిందకు వచ్చి అనువైన స్థలాలు చూసుకొని నిర్భయులై ఆకలి దప్పులు లేనివారై తమకు ప్రియతముడైన గోపాలకృష్ణుని లీలావైభవగాథలను పాడుకుంటూ ఆనందంగా కాలం గడిపేశారు. ఆ గోవర్ధనగిరి అనే గొడుగునకు స్వామి యొక్క హస్తమే కర్ర, జారుతున్న జలధారలే ముత్యాల సరులు, గోపికల చిలిపి కన్నులు చిరునవ్వులే రత్నాల వెలుగులు. 7 పగళ్ళు 7 రాత్రులు ఎడతెరిపి లేకుండా అలాగే వర్షం కురిసింది. ఇంద్రుడు విస్మయం చెందాడు. ఇంకా ఏమి చెయ్యాలో ఇంద్రులకు తోచలేదు. విసుగు చెంది తన ప్రయత్నాన్ని విరమించాడు. తన వ్యూహం బొమ్మైనందులకు ఖిన్నుడైనాడు. వాన వెలిసింది. గగనమండలం తేజోవంతమైంది. అప్పుడు గిరిధర గోపాలుడు అందరినీ తమ తమ సామాగ్రితో వెలుపలకు వెళ్ళిపోమన్నాడు. కొండను యథాస్థానంలో దింపి ఏమీ జరగనట్లు ఏమీ తెలియని అమాయకునిలాగా నిల్చున్నాడు బాలకృష్ణుడు.
గోపాలురు, పెద్దలు బాలకృష్ణుని ఆశీర్వదించారు. గోపెమ్మలు ఆలింగనం చేసుకున్నారు. పెద్ద ముత్తైదువులంతా అక్షతలు చల్లి ఆశీర్వదించారు. నందుడు, బలరాముడు, యశోద, రోహిణులు కౌగిలించుకొని ముద్దాడి ఆశీస్సులు చెప్పారు. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. గంధర్వులు గానం చేశారు. శంఖనాదాలు చేశారు. అందరూ గోవర్ధనగిరి వద్ద నుండి తరలి వెళ్ళి బృందావనానికి చేరుకున్నారు. గోపాలకులతో శ్రీకృష్ణుని అద్భుత చర్యని, లీలావిలాస గాథల్ని స్మరించుకుంటూ ఉన్నారు. బలరామునిచే ప్రళంబాసురుని ఈ బాలకృష్ణుడు చంపించాడు. దారుణమైన దావాగ్ని మింగివేశాడు. భయంకర విషసర్పమైన కాళీయుని అణగదొక్కి వానిని కాళింది మడుగు నుండి సముద్రానికి తరిమివేశాడు. వీడు ఏడేండ్ల బాలుడెక్కడా? మనమందరము చూస్తుండగానే పర్వతాన్ని ఒక్క చేతితో ఎత్తిపట్టుకొని వీడు 7 అహోరాత్రాలు నిలిపి ఉంచటమెక్కడా? ఆశ్చర్యం కాదు? ఓ నందరాజా, నీ కొడుకు మానవమాత్రుడు కాస్తుమా? పూర్వం తనకు గర్గమహాముని చెప్పిన రహస్యం గుర్తులకు తెచ్చుకొని నందుడిలా అన్నాడు. నిజమే, ఈ కృష్ణుడు సామాన్య బాలుడు కాదు. నారాయణాంశతో జన్మించిన వాడని నేను విన్నాను అనగానే అందరూ ఆశ్చర్యపోయారు. గోవర్ధనగిరిని 7 రోజులు ఒక్క వేలితో కదలకుండా ఎత్తి పట్టుకొనగలిగిన వాడు సామాన్య మానవ బాలుడు కాడని, స్వయంగా భగవానుడే అని, అతడు ఈ విధంగా తనకు బుద్ధి చెప్పాడని ఇంద్రుడు గ్రహించాడు. సిగ్గుపడ్డాడు. అహంకారం విడిచి కామధేనువును తోడ్కొని వచ్చి శ్రీకృష్ణుని సందర్శించి పాదాలకు నమస్కరించి ఇలాగా స్తుతించాడు. పరమపురుష, నీవు జగత్పతివి, గురుడవు, తండ్రివి. పాలించే ప్రభువుననే అహంకారంతో ప్రవర్తించే నా వంటి మూర్ఖులను శిక్షించే ఈశ్వరుడవు నీవు. ఓ సర్వేశ్వర, నీ సామర్థ్యం తెలుసుకొనలేక తీరని అపచారం చేశాను. నన్ను క్షమించి కరుణతో కావవా? నిన్ను బ్రహ్మాదులే ఎరుగలేరు కదా, నేనెంతవాణ్ణి ప్రభువు అని ఇంకా అనేక విధాల స్తుతించగా వాసుదేవుడిలా అన్నాడు. దేవేంద్ర, నీలో అధికార, ఐశ్వర్య, గర్వ అహంకారాలు బాగా పెరిగి ఉండటం చేత వాటన్నిటినీ తొలగించాను. ఈ ఇంద్రయాగాన్ని నిలుపు చేశాను. సంపదలచే మదించిన వారు సర్వేశ్వరుని మర్చిపోతారు. అందుచేత నేను అనుగ్రహించదలిచిన వారిని ముందుగా ధనహీనులను చేస్తాను. ఇంద్రాధిపత్యం వలన గర్వించకు ఇంద్ర, విధులను సక్రమంగా నిర్వర్తించు అని ఆదేశించాడు.
అప్పుడు కామధేనువు వచ్చి స్వామిని ఇలా స్తుతించింది. ప్రభు, మాకు మా గోజాతికి పూజలు చేయించి మాకు శాశ్వతమైన కీర్తి స్థానాన్ని ఇచ్చావు. మాకు ప్రభుడవు. ధేనువులు, బ్రాహ్మణులు, సాధువులు, దేవతలు వీరి యొక్క శ్రేయస్సును చేకూర్చు ప్రభువులుగా మిమ్ము పట్టముగట్టమని బ్రహ్మదేవుడు వచ్చి ఆదేశించి పంపినాడు. నీవు ఈ భూభారాన్ని నివారించడానికి అవతరించిన శ్రీహరివి. నీకు మా నమస్కారములు అని చెప్పింది. దేవమాత అదితితోనూ మునీశ్వరులతోనూ కలిసి ఇంద్రుడు కామధేనువిచ్చిన క్షీరముతోనూ ఐరావతం తెచ్చిన మందాకిని జలములతోనూ స్వామికి అభిషేకం చేశాడు. నారద, తుంబుర, సిద్ధచారణ గంధర్వాదులు విష్ణుగాథలను గానం చేశారు. దేవతలు పుష్పవృష్టిని కురిపించారు. అప్సరసలు నాట్యం చేశారు. లోకాలు జయ జయ హర్షధ్వానాలు చేశాయి. ఆవులు ఆనందంతో పరవశించి పొదుగులు పట్టలేక పాలు కురిపించేశాయి. నదులు నీటితో ఉప్పొంగిపోయాయి. పుష్పాలు మకరందం వర్షించాయి. వృక్షాలు ఫలపుష్పాదులతో తలలు వంచి స్వామికి వందనమాచరించాయి. ఆనాటి నుండే శ్రీకృష్ణునకు గోవిందుడు అనే నామము కూడా సార్థకమైంది. దేవేంద్రుడు దేవ ఋషిగణాలతో శ్రీకృష్ణ పరమాత్మకు వందనాలు చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.